INQUILABTV prime time news కి స్వాగతం. గడిచిన పదహారు రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు ధర్నా చేస్తున్న రెండు రోజుల క్రితమే డిప్యూటీ స్పీకర్ కోలగట్ల ఇంటిని ముట్టడించిన రాష్ట్ర ప్రభుత్వం నుండి ఎటువంటి స్పందన లేకపోవడంతో అంగన్వాడీలు నేడు విజయనగరంలో మంత్రి బొత్స ఇంటిని ముట్టడించారు. నాలుగు రోజులు మంత్రి బొత్స జిల్లాలో ఉంటారన్న సంగతి తెలుసుకున్న అంగన్వాడీలు తాజాగా విజయనగరం కోరాడ వీధిలో ఉంటున్న మంత్రి బొత్స ఇంటిని ముట్టడించారు. విషయం తెలుసో లేక షెడ్యూల్ ప్రోగ్రాం ప్రకారము మంత్రి బొత్స ఇంట్లో లేరన్న సంగతి తెలుసుకున్న అంగన్వాడీలు మంత్రి బొత్స ఇంటికి కొంచెం దూరంలో బైఠాయించి మంత్రి బొత్స బయటకు వచ్చే వరకు కదిలే ప్రసక్తే లేదని భీష్మించుకుని కూర్చున్నారు. డీఎస్పీ గోవిందరావు ఆధ్వర్యంలో సీఐ బాలసూర్యరావు, ఎస్ఐలు భాస్కర్, గోపాల్ దాదాపు వంద మంది సిబ్బందితో రోప్లతో భారీ బందోబస్తు నిర్వహించారు.
చెల్లించాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలకు పెంచాలి. వర్ధిల్లాలి A P Anganwadi Workers and Helpers Union. Zindabad C I T U, Zindabad C I T U. ప్రభుత్వం వెంటనే అంగన్వాడీ సమస్యల పరిష్కారం చేయాలి. ప్రభుత్వం వెంటనే అంగన్వాడీ సమస్యల పరిష్కారం చేయాలి. ప్రభుత్వం వెంటనే యూనియన్తో చర్చలు ఏర్పాటు చేసి సమస్యల పరిష్కారం చేయాలి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు సమ్మె చేస్తా ఉన్నారు. పంతొమ్మిది రోజులు అయింది. రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకుండా దున్నపోతులా వ్యవహరిస్తా ఉంది. ఈరోజు అంగన్వాడీ అంతా కూడా మా సమస్య పరిష్కారం చేయండి అని చెప్పేసి మంత్రి బస్సు ఇంటికి వస్తే ఈరోజు పోలీసులు మమ్మల్ని వెళ్ళకుండా అడ్డుకుంటా ఉన్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మహిళల ఉద్ధరణ, మహిళా సంక్షేమం అని చెప్పేసి చెప్తున్న ప్రభుత్వం.
అంగన్వాడీ సమస్యలు వెంటనే ప్రభుత్వం పరిష్కారం చేయాలి. మాతో చర్చలు జరపాలి. మంత్రి గారు రావాలి, మంత్రి గారు రావాలి. మా చెల్లెమ్మ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. అంగన్వాడీకి కనీస వేతనం ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ చెల్లించాలి. అంగన్వాడీ న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేసేంత వరకు పోరాడతా. We want justice. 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 అటుపక్క ఉన్న వాళ్ళంతా ఇటుపక్క గంట సమయం వైపు రండి కామ్రేడ్స్. అటుపక్క ఉన్న వాళ్ళంతా ఇటుపక్క రండి. We want. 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 We want.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.